హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఖత్తర్ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసామండి. చూసారు ఎక్కడున్నాను అనుకుంటున్నారు? వెయిటింగ్ హాల్ దగ్గర ఉన్నాను అనమాట. నిన్న పొద్దున్న ఏడింటికి బయలుదేరితే ఇదే టైంకి కొంచెం ఒక గంట అటు ఇట్లో బయలుదేరితే మళ్ళీ ఇదే టైం అయింది హైదరాబాద్ బయలుదేరేసరికి. ఇంటికి ఇంటికి వెళ్ళేసరికి ఇంకా సాయంత్రం ఐదు అవుతుంది అనుకుంటా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే పెట్టుకున్నాం. మేము మా లగేజ్, మాలాంటి వాళ్ళు చాలామంది వెయిటింగ్ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇటు సైడ్ అటు సైడ్ కూడా. ఇక్కడికి ఇందిరా బస్ వస్తుందంటండి, ఆ బస్ కోసం వెయిటింగ్ అనమాట. బస్సు రాగానే ప్యాకప్. మన గడ్డ మీద అడుగు పెట్టేశాను. ఇది మన గడ్డ కాదు, తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టాను. ఇంకా ఆంధ్ర గడ్డ మీద అయితే అడుగు పెట్టాలన్నమాట. పెట్టేద్దాం. అసలే లగేజ్ మోయలేకపోతున్నాం. మన ఇందిరా బస్సు అండి, మనం బుక్ చేసుకున్న బస్సు. బావకి దెబ్బతోటి ఈ బస్సును చూసి టెన్షన్ వచ్చేసింది, ఇలాంటి బస్సు ఏమో అని. కొంచెం మంచి బస్సు వచ్చింది. అయ్యో.